Hi friends, welcome to Raja mobiles. అన్నది ఒద్దిపాడు, దొనకొండ దగ్గర ఒద్దిపాడు మూర్తయ్య. వివో వి ఫార్టీ ఈ మొబైల్ కొన్నారు. మొబైల్ కొన్న వెంటనే మన ఆఫర్స్ ఆల్రెడీ అన్నకు తెలుసంట. ఇరవై ఐదు వేల రూపాయల పైన వివోనైనా ఒప్పోనైనా మీకు నచ్చిన ఏ మొబైల్ పర్చేజ్ చేసినా, డ్రెస్సింగ్ టేబుల్ కావాలంటే డ్రెస్సింగ్ టేబుల్, లేదు కంపెనీది మిక్సీ కావాలంటే మిక్సీ, లేదా వన్ ప్లస్ బడ్స్ కావాలంటే బడ్స్, ఏదైనా కూడా మీకు నచ్చినది ఏది కావాలంటే అది తీసుకునే ఆఫర్ మన రాజా మొబైల్స్ లో మాత్రమే ఉంది. అన్నకి, మూర్తి అన్నకి డ్రెస్సింగ్ టేబుల్ కావాలని అడిగారు. ఏమన్నా మొబైల్ కొన్నారు, మొబైల్ కొన్న వెంటనే డ్రెస్సింగ్ టేబుల్ తీసుకుంటానన్న నాకు అవసరం అని అన్నారు, అంతేనా?
ఓకే. అంతే.
ఇటువంటి ఆఫర్స్ కేవలం మన రాజా మొబైల్స్ లో మాత్రమే ఉంటాయండి, ఎక్కడా ఉండవు. మొబైల్ కి ఇంత పెద్ద డ్రెస్సింగ్ టేబుల్ అన్ని కూడా క్వాలిటీది. ఆ, ఇటువంటి ఆఫర్స్ కావాలనుకుంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్. మన ఛానల్స్ ని యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ ని ఫాలో అవ్వండి, SUBSCRIBE చేసుకోండి. మన ఆఫర్స్ ని మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. మీరు షేర్ చేసిన దాంట్లో కూడా ఆఫర్స్ వస్తూనే ఉంటాయండి. సో అందరూ కూడా మన ఛానల్ ని రాజా మొబైల్స్ ని ఫాలో అవ్వండి, ఆఫర్స్ తెలుసుకోండి. Thank you friends.